అందరికీ శుభోదయం. ఈరోజు మన థీమ్ స్నేహం మరియు సహకారం. Rhymes and story book page number యాభై ఆరు నుండి యాభై ఎనిమిది వరకు ఉంటుంది. ఈరోజు కథ బిల్డింగ్ బ్లాక్స్తో భవనం. అంగన్వాడీ కార్యకర్తకు సూచనలు. కథను ప్రారంభించేటప్పుడు పిల్లలను ఏ విధంగా ప్రశ్నలు అడిగి వారిని ఆలోచింప చేయాలో మనకి వివరంగా ఇవ్వబడ్డాయి. కథ చెప్పే విధానం. కథను చెప్పేటప్పుడు పిల్లలు ఈ కథను సులభంగా అర్థం చేసుకునేలా కథల పుస్తకాన్ని, కథల చిత్రాల కార్డులను చూపించాలి. కథను చదివే విధానం. కథను మనం ఈ మూడు పద్ధతులు పాటించడం తప్పనిసరి. పిల్లలతో కలిసి పేజీలు తిరగేయండి. కథల పుస్తకంలోని వాక్యాలపై వేలు పెట్టి చూపిస్తూ బిగ్గరగా కథను చదవండి. పిల్లలతో కలిసి కథను చదవండి. కథను ఎలా చదవాలి? కథను అందరూ కలిసి చదవండి. కథను రెండు మూడు సార్లు బిగ్గరగా చదివి వినిపించండి. తరువాత పేజీ నెంబర్ నలభై రెండులో ఇచ్చిన విధంగా కలిసి చదువుకోవడంలోని దశలను పాటించండి. ఇప్పుడు కథ చూద్దామా? రాణి, రాజు, కావ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వీరికి మైదానంలో గడ్డి మీద ఆడటం, ఊయల ఊగడం, జారుడు బల్ల మీద జారడం లాంటి ఆటలు ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు వారు రంగురంగుల బ్లాంక్స్తో చాలా ఎత్తైన టవర్ని నిర్మించాలని అనుకున్నారు. రాజు దగ్గర ఎర్ర బ్లాంక్స్, రాణి దగ్గర నీలం బ్లాంక్స్, కావ్య దగ్గర పసుపు బ్లాంక్స్ ఉన్నాయి. వారు ఒక్కొక్కటిగా బ్లాంక్స్ను పెడుతూ టవర్ కట్టడం ప్రారంభించారు. కానీ ఆ టవర్ నిలబడకుండా అస్తమానం పడిపోయేది. పడిపోయిందని వారు వదిలేశారా? లేదు, మధ్యలో వదిలేయడానికి బదులుగా వారు కలిసి పని చేయాలని నిర్ణయించుకున్నారు. రాజు తన ఎర్ర బ్లాంక్స్ను రాణికిచ్చాడు. రాణి ఎర్ర మరియు నీలం బ్లాంక్స్ను కింది భాగం కట్టింది. ఆపై కావ్య మిగిలిన నీలం, పసుపు బ్లాంక్స్ను పైన నిలబెట్టింది. వారు పనిని పంచుకొని కలిసి పని చేయడం వల్ల ఆ మైదానంలో ఇంతకు ముందు ఎవ్వరు చూడనంత ఎత్తైన టవర్ను కట్టారు. ఆ టవర్ను చూసి వారు చాలా ఉత్సాహపడిపోయారు. ఆ రోజు నుంచి వారు అన్ని పనులు పంచుకొని కలిసి పని చేయడం నేర్చుకున్నారు. మరెన్నో కొత్త కొత్త పనులు చేయాలని తెలుసుకున్నారు. ఆ రోజు నుంచి మైదానంలో ప్రతిరోజు ఆనందంగా మరియు వినోదంగా కలిసి గడపాలని నిర్ణయించుకున్నారు. ఈ కథ చాలా బాగుంది కదా? రండి, ఈరోజు మనం ఈ కథను పిల్లలకు చెప్దాం. Thank you.